రోత పుట్టిస్తున్న ఖమ్మం జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ మరి ఎంత అధ్వానమా? మాతా శిశు విభాగం దగ్గర అధ్వానంగా పారిశుద్ధ్యం. ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికే చెత్త రోగం. జిల్లా కేంద్రంలోని ఎట్లా ఎలా ఎలకబడితే ఎలా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సంగతేంటి? పేదలకు వైద్య సేవలు అందించే జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ఖమ్మం రోత పుట్టించే పారిశుద్ధ్య లోపంతో నిత్యం దుర్వాసనతో దర్శనమిస్తోంది. జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి ఇట్లా ఎలా పడితే మరి అలా కేంద్రాలలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సంగతేంటి అని రోగులు, బాధితులు ఆరోపిస్తున్నారు. జిల్లా ప్రధాన ఆసుపత్రి ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండడం జిల్లా కలెక్టర్, సంబంధిత డిఎంహెచ్ఆర్ఓ, ఎంఓలు నిత్యం విధులు నిర్వహిస్తూ ఉంటారు. యాడో మారుమూల పల్లె కాదు, మండల కేంద్రం అంతకంటే కాదు. సాక్షాత్తు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో, అది కూడా మాతా శిశు సంరక్షణ కేంద్రం వద్ద పారిశుద్ధ్య లోపంతో దోమలు, పురుగులు, మురికి నీళ్లతో రోగులు, బాధితులు జీవనం బవెల్ల తీస్తున్నారు. కాంట్రాక్ట్ ప్రాతిపదిన పారిశుద్ధ్య పనులు చేసే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం మూలంగా పట్టించుకొని డిఎంహెచ్ఓ తీరు వల్ల పరిస్థితులు ఎలా ఉందని బాధితులు, రోగులు అంటున్నారు. ప్రసవ వేదనతో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే మహిళలు, బాలింతలు, గర్భిణీలు నిత్యం నరకం అనుభవిస్తున్నట్లు బహిరంగంగా ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత డిహెచ్ డిఎంహెచ్ఓ, ఆర్ఎంఓ స్పందించి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పారిశుద్ధ్య చర్యలు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలి అని రోగులు, బాధితులు కోరుతున్నారు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సంబంధిత అధికారుల చర్యలు తీసుకోవాలి అని కోరుతున్నారు.